పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పుల మండల కేంద్రంలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ని ఘనంగా ప్రారంభించిన ఎమ్మెల్యే శ్రీమతి యశస్విని రెడ్డి గారు, కలెక్టర్ షేక్ రిజ్వానా బాషా గారు పాల్గొన్నారు. మహిళల ఆర్థిక స్వావలంబన కోసం తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న ఇందిరా మహిళా శక్తి పథకం కింద మేఘన మహిళా సంఘం అధ్యక్షురాలు పులిపంపుల మమత గారు ఆధ్వర్యంలో ఈ క్యాంటీన్ ఏర్పాటు చేయబడింది. కార్యక్రమంలో స్థానిక నాయకులు, మహిళా సంఘాలు, అధికారులు పాల్గొన్నారు.
బెల్లం టీ
మాస్టరా?
నేనే చేసుకుంటాను. తర్వాత we will give training. Training అయిపోయినాక రెండు టీ కూడా ఫ్యూచర్లో మనం స్నాక్స్ అట్లా అది కూడా వర్కౌట్.
వాళ్ళని లక్షాధికారులను చేయాలన్న ఆలోచనతో ముందుకెళ్తున్నాం. దాంట్లో భాగంగా మీరు అందరూ చూసినట్టయితే వనితా టీ స్టాల్ అని చెప్పి, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ అని, ఇంకా మహిళలకు అందరికీ కూడా వడ్డీ లేని రుణాలు లెక్కలేనన్ని వస్తున్నాయి. ఇంకా వాళ్ళు వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసుకోవడానికి లోన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మహిళా శక్తి అనే దాన్ని చాలా ప్రమోట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంట్లో ఒక మహిళ ఆర్థికంగా బలంగా ఉంటే ఇల్లు మొత్తాన్ని చక్కగా సర్దిద్దుకోగలిగే శక్తి ఆ మహిళకు ఉంటుంది. కాబట్టి ఆర్థికంగా కూడా మహిళ బలపడాలన్న ఆలోచనతోటి ఇందిరా మహిళా శక్తి పేరు మీద ఎన్నో చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి మహిళ ఒక శక్తివంతంగా తయారు కావాలన్న ఆలోచన మా ముఖ్యమంత్రి గారిది, మంత్రులందరిది కూడా.